పెద్దపల్లి మండలంలోని దేవునిపల్లి శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని సోమవారం భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఈవో శంకర్ మాట్లాడుతూ ఈ బ్రహ్మోత్సవాలలో పెద్దపల్లి జిల్లా, ఇతర జిల్లాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారని, స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుందని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీసులు అన్ని చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
నందు ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించుకుంటాము. బ్రహ్మోత్సవంలో భాగంగా ఈ సంవత్సరం 2-11-2025 నుండి మొదలుకొని ఈరోజు 10-11-2025 వరకు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవం నిర్వహించుకుంటున్నాము. బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క రథోత్సవం నిర్వహించుకున్నాము. ఈరోజు రేపు స్వామివారికి మొక్కులుంటాయి. ఇక్కడికి వచ్చేసే భక్తులందరికీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినాము. చలవ పందిర్లు, షామియానాలు, టెంట్లు, మెడికల్ క్యాంపు మరియు పటిష్టమైనటువంటి పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేసినాము. ఇక్కడికి వచ్చేసే భక్తులందరికీ ఆ స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము.